ఈ కార్యక్రమానికి విచ్చేశారు.
నుంచి దాదాపు మధ్యాహ్నం 12:30 నుంచి విచ్చేసిన మహిళా సోదరులందరికీ, మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ గారికి, వేదిక
చైర్మన్ మానాల మోహన్ రెడ్డి గారికి మరియు
పేపర్ల టీవీలు చూస్తూ ఉంటాం. వీటన్నిటి కారణం ఆ జీవన విధానం ధ్వంసమైంది, ఆ ఆలోచన విధానం ధ్వంసమైంది. అందుకే ఈ రోజున మన కొత్త సంవత్సరం వచ్చింది కదని ఏంటురా, మన కొత్త సంవత్సరం వచ్చింది కదా అని కేక్ కట్ చేసి మిఠాయిలో మందు తాగితే సరిపోదు. కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి కొత్త ఆలోచనతోటి మనం అందరం కూడా ఎప్పుడు ఏ మాట మాట్లాడే ముందు, ఏ పని చేసే ముందు ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకు ఈ పని చేయాలా, ఈ పని చేయడం వల్ల లాభమా నష్టమా అనేది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మన భగవంతుడు మనకు ఆలోచన శక్తినిచ్చుడు, పశుపక్షాలకు లేదు. ఈరోజున చాలామంది అప్పుల బారిన పడడానికి కారణం నాకు తెలిసి బహుశా 3-4 కారణాలు ప్రధాన కారణాలు. ఈ రోజున ఏ దావఖానలో చూసినా కూడా ఇసుకేస్తే రాలనంత జనం దావఖానలో కనపడతా ఉన్నారు. మొదటి సినిమా కనుక నిన్న మొన్న ఒకటి పంచాయతీ అయ్యే కదా, అదేది పుష్ప 2 అని ఉండాలని రకరకాల లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు, అప్పుల పాలవుతా ఉన్నారు, ఆస్తులు అమ్ముతా ఉన్నారు. అందుకే నేను కల్చరల్ శాఖ మంత్రి చెప్తా ఉన్నా, అందుకనే ప్రతి మనిషి ఒక గంట మనది కాదంటే నిండు 100 సంవత్సరాల నిండు జీవితం మనదే. ఏం చేయాలి? ఒక గంట శారీరకంగా అంటే వ్యాయామం కావచ్చు, అట్లాగే యోగా కావచ్చు, ధ్యానం కావచ్చు, ఉరకడం కావచ్చు, దుంకడం కావచ్చు, ఎగరడం కావచ్చు, ఆటలాడడం కావచ్చు, ఏదో ఒకటి చేయడంలో ఒక గంట చేస్తే మన దవాఖానలకు పోయే పరిస్థితి రాదు. దాని ద్వారా మనకు